ఆర్యవైశ్య సభకు, ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభకు ఒక బాధ్యత ఉంది. మేము అక్కడ ఏ రాజకీయ పార్టీకి ఒత్తాసు పలకం. మా యొక్క మోటివ్ అదే, మా ప్రమాణం కూడా అమ్మవారి దగ్గర చేసేది అదే. వ్యక్తిగతంగా ఏదైనా ఉంటే మేము వ్యక్తిగతంగా చూస్తాం, కానీ ఆర్యవైశ్య సభ తరఫున ఫలాని వ్యక్తికి మీరు మద్దతు ఇవ్వండి పిలుపునిచ్చేటువంటి సాంప్రదాయం ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభలో లేదు. అది అభ్యర్థులు గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకు కోరుతా ఉన్నానంటే ఆర్యవైశ్య సభను మేము రాజకీయాలకు లాగడం మాకు ఇష్టం లేదు. ఎందుకంటే రాబోయే తరాల్లో ఫలాని వ్యక్తి ఆ పొద్దు రాజకీయంగా సపోర్ట్ చేశాడు, ఈ పొద్దు నేను కూడా చేసి ఇంకొక అధ్యక్షుడు చెప్తాడు. ఆ యొక్క సంస్థను చిన్నాభిన్నం చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను ఎవరు వచ్చినా కానీ వారికి పని చేయించుకునేదానికి మటుకు ముందుంటాం, ఏ పార్టీ గెలిచినా. కాకపోతే ఇవాళ రాష్ట్రంలో మూడు పర్సెంట్ పైన ఆర్యవైశ్యులందరూ ఉన్నారు. రాను రాను మన యొక్క వ్యాపారాలు కూడా కష్టతరం అవుతున్నాయి. ప్రభుత్వం యొక్క పాలసీలతో, రెండు కార్పొరేట్ వ్యాపారంతో మనకంతా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. అమ్మవారి యొక్క కృపతో మన ఇళ్లలో పిల్లలు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేయబట్టే ఇవాళ ఆ ఫ్యామిలీస్ అన్ని బతుకుతాయని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే సాంప్రదాయబద్ధంగా మనం చేయాల్సినటువంటి వ్యాపారాలను మన చేతుల్లో నుంచి అన్య కులాలకు పాస్ అయినప్పుడు తర్వాత మన వాళ్ళు ఈ వ్యాపారాన్ని పూర్తిగా నిర్వహించలేని సత్తా మన వాళ్ళలో లేని కారణంగా మనము వెనుకబడుతున్నాం వ్యాపారంలో కూడా. మనకెందుకు అని చెప్పి ఏదో ఉన్న డబ్బును వడ్డీ రూపంలో వడ్డీలు ఇస్తూ మనం మన జీవనాన్ని కొనసాగిస్తున్నాం. ఈ క్రమంలో పాంప్లెట్ వేశారు మొన్న కొండారెడ్డి గారు డబ్బులు తీసుకున్నారు, డబ్బులు లేవని కొందరు, వారి అల్లుడు డబ్బులు తీసుకున్నారు వన్ ప్లస్ వన్ అని ఇవ్వలేదని కొందరు, ఇవన్నీ వేశారు. ఇవన్నీ రిస్క్తో కూడినటువంటి పనులు. ఎందుకంటే వన్ ప్లస్ వన్ అంటే దాదాపు ఎనిమిది రూపాయల పైన వడ్డీ పడుతుంది నేను భావిస్తాను. ఈ ఎనిమిది రూపాయలు వడ్డీ సంపాదించగలుగుతామా అని ఆలోచించి ఇవ్వాల్సిన బాధ్యత ఇచ్చేవాడిని, తీసుకునేవాడిని కాదు. ఆ రిస్క్ ఫ్యాక్టర్ ఎవరు ఇచ్చినారో వాళ్ళది. కాకపోతే డబ్బులు ఇచ్చారు, తీసుకున్నారు, ఇది వాస్తవం. మేము వారిని రిక్వెస్ట్ చేసేదంటే ఈ సబ్జెక్ట్ లో డెప్త్గా మేము పోకుండా మీకు వాళ్లకు జరిగినటువంటి ఒప్పందాలు ఏ విధంగా ఉన్నాయి మేము లేము కాబట్టి దయచేసి అటువంటి పరిష్కారం కాని వ్యవహారం ఏదన్నా ఉంటే మా వ్యక్తులు, మా జాతి, ఆర్యవైశ్య జాతి మాకొచ్చి అభ్యర్థిస్తే ఆర్యవైశ్య వారు దీన్ని టేకోవర్ చేసి మాకు ఈ డబ్బులు ఇప్పించాలని, మీరు దాన్ని పరిష్కరించే విధంగా మాకు ఒక హామీ ఇవ్వాలని కూడా ఈ సభాముఖంగా మిమ్మల్ని మేము కోరుతా ఉన్నాం.
ఏ విషయమైనా కానీ ఆర్యవైశ్య సభకు మాకు లీడ్ చేయమని వచ్చినప్పుడు మీ పార్టీ పెద్దలకు ఎవరికైనా కానీ మేము సూటిగా మీకు అడుగుతాము, మీరు దయచేసి దానికి పరిష్కార మార్గం చూపాల్సిందిగా కోరుతూ, ఏదో వైశ్య జాతి వాళ్ళు ఇచ్చారో తీసిపోయడం అనేది కాకుండా ఇంకొక విషయం మర్చిపోయాము. కొన్ని ఏళ్ల నుండి మార్కెట్, కొత్త మార్కెట్లో కానీ పాత మార్కెట్లో కానీ వైశ్యులు దాదాపు ఒక నలభై నుంచి యాభై మంది చిన్న గ్రాసరీ స్టోర్స్ నడుపుతున్నారు. వారికి ఈ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇక్కడ కట్టిన తర్వాత తిరిగి వాళ్ళకే మేము ఇస్తామని కూడా మాకు వాగ్దానం చేసినారు. అలాగే రేపు కొత్త మార్కెట్ కట్టినప్పుడు ఆ వ్యాపారస్తులకు అందరికీ కూడా మీరు అక్కడ సదుపాయాన్ని కలిగి కల్పించాలని మీ దగ్గర మేము వాగ్దానం తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఆ వ్యాపారస్తులు కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారికి కూడా మీరు చెప్తే వాళ్ళు కూడా సంతృప్తి పడి మీకు మద్దతు ఇచ్చేదానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.